సూపర్ స్టార్ కృష్ణ కింగ్ నాగార్జున గ్లామర్ క్వీన్ నగ్మా ప్రధాన పాత్రదారులుగా తెరకెక్కిన పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి సూపర్ హిట్ మూవీ వారసుటి సంబంధించి గతంలో మన ఛానల్లో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం విశాఖపట్నం సంగం గాజువాక లక్ష్మి విజయనగరం కృష్ణ బాలాజీ అనకాపల్లి రాజా శ్రీకాకుళం కిన్నెర డీలక్స్ రామలక్ష్మణ రాజాం సీతాలక్ష్మి పాయికరావుపేట గౌతమి రాజమండ్రి స్వామి కాకినాడ పద్మప్రియ అమలాపురం శ్రీలలిత మండపేట రాజారత్న పిఠాపురం సౌగాంధి తాటిపాత శ్రీ వెంకటేశ్వర ఏలూరు పాండురంగ భీమవరం సత్యనారాయణ తణుకు నరేంద్ర తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ విజయవాడ వినోద మచిలీపట్నం బృందావన్ గుడివాడ వెంకటేశ్వర ఉయ్యూరు శాంతి నూజివీడు ద్వారకా తిరుపతి రామ్రాజ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ మదనపల్లి శ్రీకృష్ణ కర్నూలు ఆనంద్ ఆదోని శ్రీనివాస నంద్యాల రామ్నాథ్ కడప కృష్ణ ప్రొద్దుటూరు బీవీఎస్ అనంతపురం సుధా హిందూపురం లక్ష్మి బళ్ళారి రాధిక కదిరి అజంతా గుంతకల్ గీతా చిత్రాలయ గుంటూరు కృష్ణమహల్ తెనాలి రత్నాటాకీస్ ఒంగోలు తులసిరాం చీరాల భవానీ మంగళగిరి శ్రీనివాస సత్తెనపల్లి కామధేను మాచర్ల శ్రీనివాస నెల్లూరు కావేరి కావలి స్పందన గూడూరు శ్రీనివాస తేజ హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ కాకతీయ కొత్తగూడెం పూర్ణ సూర్యాపేట అలంకార్ ఆల్వాల్ కిరణ్ పిక్చర్ ప్యాలెస్ టోలీ చౌక్ గెలాక్సీ మెదక్ మయూరి మంచిర్యాల లక్ష్మి ఉస్నాబాద్ వెంకటేశ్వర కళామందిర్ సిద్దిపేట బాలాజీ థియేటర్ ఆదిలాబాద్ సత్యనారాయణ తాండూరు శాంతిమహల్ మేడ్చల్ వెంకటేశ్వర నకిరేకల్ రామకృష్ణ బెంగళూరు మూవీల్యాండ్ ములబాగల శ్రీనివాస కోలార్ వెంకటేశ్వర బెరంపురం బెనర్జీ భివాంది గెలాక్సీ